నమస్తే, welcome to S T V news. విద్యుత్ అధికారుల నిర్లక్ష్యంతో విద్యుత్ షాక్ గురై ఏడు పాడి గేదెలు మృత్యువాతకు గురయ్యాయి. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు మండలం ఇంద్రేశం శివార్లోని ప్రైవేటు వెంచర్లో విద్యుత్ ఆఘాతానికి గురై ఏడు గేదెలు దుర్మరణం చెందాయి. ప్రైవేట్ వెంచర్లో రైతు కొమరయ్యకు చెందిన ఏడు పాడి గేదెలు మేత కోసం వెళ్లాయి. విద్యుత్ వైర్లు పూర్తిగా కిందకు వేలాడుతుండటంతో పలుమార్లు స్థానికులు విద్యుత్ అధికారులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోలేదని వాపోతున్నారు. గేదెల పాతలో బతుకుతున్న కొమరయ్యను ప్రభుత్వం ఆదుకోవాలని స్థానికులు కోరుతున్నారు. వాటి విలువ సుమారు పది లక్షలకు పైగానే ఉంటుందన్నారు.
ఇక ఆడ ఆడ ఆడ.
ఇంద్రేశము మేము బతుకుదేరు గిఫ్ట్ మీదనే సార్ ఆధారం, మాకు ఏం లేదు. మీరన్నా ఏమన్నా ఆదాయం చేయరు మాకు. ఏడు బళ్ళు చచ్చిపోతే మేము ఎట్లా బతకాలి? వీటి మీదనే ఉంది సార్ మాకు ఆధారం. పొద్దుగా లేచి గడియ మాకు ఇంటి దాకా షాట్ కొట్టి చచ్చిపోయింది సార్.
ఈ చెట్ల మీదకైనా అయిపోతుండే వైర్లు.
ఆ ఉన్న హైట్లు ఉంటే అయిపోతుంది.
అయితే వైర్ మొత్తం కిందనున్నాయరా వైర్లు.
ఈ రెండు వైర్లు పైనకుంటే అయిపోతుంది, ఒకటి కిందికి గుంజినాయి మళ్ళీ.
స్తంభం ఒకటి మధ్యలో ఉంటే ఏం కాకపోతుండే.
ఇది ఇంద్రేశం గ్రామం, పటాన్చెరు మండలికి వస్తుంది. ఈ బ ఈ కరెంటు నిర్లక్ష్యం వల్ల మరీ కరెంటు తీగలు ఇంత కింద పడిపోవడము, కరెంటు ఇంత పెద్ద లేఅవుట్ వేసుకున్న వాళ్ళు వాళ్ళ కోట్లకు అధిపతులు. పాపం వీళ్ళైతే మరీ ఆ బర్రె పాలిస్తే ఆ పాలు అమ్ముకొనే బతికేది వీళ్ళు కానీ ఆయన కానీ ఆ పెద్ద మనిషి కానీ. రీసెంట్గా మూడు లక్షలు పెట్టి రెండు బర్రెలు తెచ్చిండు. అనవసరంగా ఇవి చనిపోయినవి అయితే ఇదే ఈ బర్రె ఆ బర్రె అది. వీళ్ళ పరిస్థితి ఏంది?
ఈ కరెంట్ వైర్లు ఎంత కిందికి
కొద్దిగా మరి అదే వీళ్ళు ఏంటంటే ఇది ఇది ఉండేదే వర్షాకాలము, ఈ గడ్డిలో వాళ్ళు మేపుకోవాలా అని వాళ్ళు ఇక్కడ తీసుకొచ్చారు. పోనీ అక్కడ వాళ్ళు ఏదో ఆ దూరం కూర్చుని ఇంకా మర్చిపోయి వాళ్ళే వస్తే అందరము చనిపోయాక ఇంద్రేశానికి మొత్తం చంపేస్తారా? మరి ఈ లేఅవుట్ వాళ్ళు మరి కొద్దిగానన్నా వీళ్ళని చూడాలి మా వాళ్ళను. మరి వీళ్ళైతే గరీబ్ అంటే గరీబ్, ఇక వీళ్ళను ఇళ్ళ కాడికి వచ్చి చూడండి మీరే, ఇళ్ళ కాడికి వచ్చి చూస్తే మరి మరి పిల్లలు అయితే మరి ఈ బలరపాలే తాగేటోళ్ళు. ఇగో ఈ ఈయన ఈ పాలతోనే బతుకుతున్నది. ఈ బళ్ళు చచ్చిపోయినాయి. ఆ పిల్లల పరిస్థితి ఏంది, ఈ ముసలాయన పరిస్థితి ఏంది, ఆమె ఇందాక ఏడ్చింది ఆమె పరిస్థితి ఏంది, వీళ్ళు బతికేదే వీళ్ళ ఉపాధి ఇదే. కొద్దిగా చూడండి ప్రభుత్వం వాళ్ళకి కూడా ధన్యవాదాలు చేస్తున్నాము. కొద్దిగా ఈ ఎమ్మెల్యే గారు అవైలబుల్లో లేడు కాబట్టి ఎమ్మెల్యే గారికి కూడా కలుస్తాం రేపు, కానీ రేపు తీసుకెళ్తాము.
తీసుకుపోతాము.
కొద్దిగా ఈ ప్రభుత్వం ఏదైనా సహకరించాలని కోరుతున్నాము.
అన్న మాది ఇంద్రేశం గ్రామంలో ఇది బల్లు చనిపోయింది. అదేంది కరెంటు వల్ల నిర్లక్ష్యం వల్ల. దానికి ప్రభుత్వం ఏం చేస్తుందో జర చేయండి. ఇంకొకటి ఏంటంటే బలరు ఏదో మేస్తేందుకు వచ్చినాయి, వచ్చినప్పుడు మేసి వస్తాయి అనుకున్నాము తప్ప ఆడ కూర్చున్నాం మేము గింతే. ఇదేంది జాగల ఈ ఆన్ the spot ఈ వైర్లు మొత్తం కిందికి ఉండడం వల్ల ఏకదమ్ ఒకటి ఒకటి ఆయన చచ్చిపోయినాయి, ఏడు బలరు మొత్తం చచ్చిపోయినాయి. దానికి ఇక పరిష్కారం జర ప్రభుత్వమే చూపించాలి.